చిత్తూరు జిల్లా వెదురుకుప్పం మండలం మొండి వెంగనపల్లి గ్రామానికి చెందిన పెద్దబ్బరెడ్డి ప్రమాదవశాత్తు ట్రాక్టర్ యాక్సిడెంట్లో నడకను కోల్పోయి సుమారు 1.5 సంవత్సరాలుగా ఇంటికే పరిమితమయ్యాడు. తన దినసరి పనులకు కూడా ఇతరులపై ఆధారపడి జీవిస్తున్నాడు. పెద్దప్పారెడ్డి కుటుంబ పరిస్థితి తెలుసుకున్న గంగాధర నెల్లూరు నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ యుగంధర్ మరియు కార్యకర్తలు, నాయకులు పెద్దప్పారెడ్డికి ఒక వీల్ చైర్ ఇచ్చి దాతృత్వం చాటుకుని నీకు మేమున్నాము అని భరోసా కల్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ యుగేందర్ మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం. గంగాధర నెల్లూరు నియోజకవర్గం వెదురుకుప్పం మండలం మొండివెంగనపల్లి గ్రామ పంచాయతీ కాపు మొండివెంగనపల్లి గ్రామంలో ఉన్న పెద్దబ్బరెడ్డి గారిని 2 రోజుల క్రితమే మేము కలిసాం. మా జనసేన పార్టీ నాయకులు ఈయనకి పింఛన్ రాలేదనేటువంటి విషయాన్ని తెలియజేస్తే మేమందరూ కూడా వచ్చి పరామర్శించాం. వాస్తవంగా నడవలేనటువంటి పరిస్థితుల్లో యాక్సిడెంట్లో కాలు పోయింది, అదేవిధంగా ఇబ్బందుల్లో కూడా ఉన్నారు. ఈ కుటుంబాన్ని పరామర్శించి జనసేన పార్టీ ఆధ్వర్యంలో పెన్షన్ మంజూరయ్యేంత వరకు కూడా 5,000 రూపాయలు ప్రతి నెల ఇచ్చి ఆదుకోవాలనేటువంటి సంకల్పంతో మేము ఉన్నాం. అదేవిధంగా జనసేన పార్టీ ఆధ్వర్యంలో 5,000 రూపాయలు ఇచ్చాం. పెన్షన్ వచ్చేంత వరకు కూడా మేము ఆర్థిక సహాయం చేయాలని నిర్ణయించాం. పవన్ కళ్యాణ్ గారి ఆశయాల్ని, జనసేన పార్టీ సిద్ధాంతాల్ని ముందుకు తీసుకెళ్లే భాగంలో ప్రత్యేకంగా ఈ పెద్దబ్బరెడ్డి గారికి మేము వీల్ చైర్ కూడా, నడవలేనటువంటి పరిస్థితుల్లో ఉన్న పెద్దబ్బరెడ్డి అన్నకి వీల్ చైర్ కూడా జనసేన పార్టీ ఆధ్వర్యంలో ఇప్పుడు అందజేయటం జరిగింది. ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రజలకి, రాష్ట్రంలో ఉన్న ప్రజలకి, దీన్ని వీక్షించేటువంటి ప్రతి ఒక్కరికి మేము తెలియజేసేది ఏంటంటే, రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి, అదేవిధంగా జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి సేవా దృక్పథంతో మేము కలిసి నడుస్తున్నాం. మేము ఉన్నంత వరకు, మా ఊపిరి ఉన్నంత వరకు జనసేన పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి వెంట నడుస్తాం. ఆయన సేవా మార్గంలో నడుస్తాం. ఎక్కడైతే ఇబ్బందులు ఉంటుందో, ఎక్కడైతే కష్టాల్లో ఉన్నారో, ఎక్కడైతే మా అవసరం ఉంటుందో అక్కడంతా కూడా జనసేన పార్టీ వెళ్ళి వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉంటుందని తెలియజేస్తా ఉన్నాం. జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, జై జనసేన, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, కూటమి ప్రభుత్వం, జై జనసేన, జై చంద్రబాబు నాయుడు.